మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినటువంటి ఈ స్వశోదన్ ట్రస్ట్ చైర్మన్ ఫౌండర్ శ్రీ కరుణాకర్ రెడ్డి గారికి, వారి సారథ్యంలో పనిచేసినటువంటి వారి టీం మొత్తం మందికి కూడా మా పాఠశాల పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు నేను గమనిస్తూ వచ్చాను. ప్రారంభం ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభమయ్యేటప్పుడు ఏ విధంగా ఉండేదో, మధ్యాహ్నం రెండు గంటలకు పిల్లల్ని ఆటోలో ఎక్కించి వారి ఇల్లు చేరాక వారి ఇల్లు చేరారు అనే విషయం కూడా కన్ఫర్మ్ చేసుకునే వరకు ఈ టీం సభ్యులు పడిన తపన చూస్తే నిజంగా వారికి ఆ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జనరల్గా ఏంటంటే ట్రస్ట్ అనేటప్పటికే ఏదో చేశాంలే ఒక ఫోటో కొరకు లేక ఒక పది మందిలో పేపర్లో తెప్పించుకోవడానికి కొరకు అనుకున్నాం. కానీ మా పిల్లల్లో వచ్చినటువంటి పరివర్తన అది నేను కల్లారా గమనిస్తున్నాను. వద్దప్పుడు వాళ్ళని డయాస్ మీదకి రమ్మంటే కూడా రాలేనటువంటి పిల్లలు ఈరోజు బహుళమైనటువంటి పాలిటెక్నిక్స్ అంటే నాట్యంలో కానీ, చిత్రలేఖనంలో కానీ, తర్వాత కంప్యూటర్ శిక్షణలో ఒకటి నేనైతే గమనించాను. ఈ అంధులు ఎవరైతే రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు వారి వెంట కర్ర మాత్రమే ఉంటుంది. ఒక్కొక్కసారి ముందర ఏదైనా ఆటంకం వస్తే అట్టి ఆటంకాన్ని ఎవరు వచ్చి చెప్పలేరు, ఆ కట్టెకు తట్టుకుంటేనే వారు ఆగాలి. కానీ ఒక మీటర్ మీటర్న్నర దూరంలోనే ఉన్న ఆ ఆటంకాన్ని వీళ్ళకు తెలియజేసే విధంగా ఎలక్ట్రానిక్ డివైస్ని అతి చిన్న కిట్ తయారు చేయడం, దాని సర్క్యూట్ని డెవలప్ చేయడం, అది ఆ కర్రకు అమర్చడం, దాన్ని వాడడం ద్వారా దాన్ని ఉపయోగిస్తున్నటువంటి ఎవరైతే కళ్ళు కనబడనటువంటి అశక్తులు ఉన్నారో వారికి ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ ముందే ఆ ఎదురుగా ఏదో ఒక ఆటంకం ఉంది, జాగ్రత్త పడండి అనే విధంగా ఎలక్ట్రానిక్ డివైస్ అలారం ఇవ్వడం, అది నిజంగా చాలా ఆనందం వేసింది. ఎక్కడో చైనా లాంటి ఆ అత్యున్నతంగా ఎలక్ట్రానిక్ రంగంలో అభివృద్ధి చెందినటువంటి ఒక సన్నివేశాన్ని మన పాఠశాలలో, ఒక నిజానికి పట్టణం అని మనం చెప్పుకుంటున్నాం కానీ చాలా వరకు ఇది మారుమూల ప్రాంతంగానే మనం భావించాలి. ఇంకా అనేక అవసర అవకాశాలు మనకు రాలేదు. సో అలాంటి ఇలాంటి ఒక ప్రాంతంలో ఇలాంటి ఎలక్ట్రానిక్ డివైస్ని మన తరగతి గదుల్లో నిర్మాణం చేసి వినియోగం చేసి చూపించినటువంటి ఘనత ఈ ట్రస్ట్ వారిది. మా పిల్లలు అలాంటి విషయాల్లో కూడా పరిచయం చేసినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ ట్రస్ట్ గురించి కానీ వారు చేసిన కార్యక్రమాలను గురించి కానీ మాట్లాడాలంటే ఇంక మళ్ళీ నేను ప్రోగ్రాం మొదలుపెట్టినట్టు అవుతుంది. అందుకోసమని ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞత.
కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, మా జిల్లాలో కానివ్వండి, ఏదైతే ప్రోగ్రామ్ స్కూల్స్ చూజ్ చేసుకున్నారో తప్పకుండా మా సహాయ సహకారాలు మీకు ఉంటాయని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా దీనికి వేదాంతం భార్గవ్ దాదాపు ఒక నెల రోజుల క్రితమే కలెక్టర్ గారి అపాయింట్మెంట్ విషయంలో కానివ్వండి, డిఈఓ గారి అపాయింట్మెంట్ విషయంలో కానివ్వండి, చాలా సందర్భాల్లో నన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది. వారిని డిఈఓ గారిని కూడా కలవడం జరిగింది. సరే, ఈ రోజు నుంచి బడి బాట కార్యక్రమం కలెక్టర్ గారికి వివిధ కార్యక్రమాలు ఉండడం చేత రాలేకపోయాను అనుకుంటాను. మరీ ముఖ్యంగా మా ధర్మపురి విద్యార్థులు విద్యార్థులందరూ కూడా ఈ నెల రోజులలో ఏం నేర్చుకున్నారు, ఈ ముప్పై తొమ్మిది మంది మీ మీ పాఠశాలలో, మీ స్కూళ్ళలో మీ టీచర్స్కి ఈ నెల రోజులలో నేర్చుకున్నది మీ క్లాస్లో చేసే బిహేవియర్ కానివ్వండి చాలా డిఫరెంట్గా ఉండాలి. ఎందుకంటే రాజకీయ పరంగా ధర్మపురి మండలంలో ఉండే ఇరవై ఐదు గ్రామాలు తిరిగిన వ్యక్తిగా, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి స్కూల్లో ఒక కరస్పాండెంట్గా చూసిన వ్యక్తిగా చెప్తున్నాను. విద్యార్థుల పేరెంట్స్, ఉపాధ్యాయులు, స్కూల్ మేనేజ్మెంట్స్లు అందరి ప్రాపర్ కోఆర్డినేషన్ అయితేనే విద్యార్థులు బాగుంటారు. విద్యార్థులు బాగుంటే సమాజం బాగుంటుంది. ఈ మధ్యలో ఇంతకుముందు వక్తలు చాలా మంది చెప్పినట్టుగా ఏదైతే సెల్ ఫోన్ల విషయంలో కానివ్వండి, ఏదైతే ల్యాప్టాప్ల విషయంలో కానివ్వండి, విద్యార్థులు చాలా మంది కూడా పక్కదోవలు పట్టే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తుంది. దానికి మన ఇంటి వాతావరణం బాగుండాలి, మన స్కూల్ వాతావరణం బాగుండాలి. ఇలాంటి ట్రస్ట్ వాళ్ళు చాలా మంది పెద్దలు, ఎందుకంటే మనకు చాలా విదేశాల నుంచి మాట్లాడిన వక్తలు, వివిధ ఆర్గనైజేషన్లో పనిచేసిన చాలా మంది ఇక్కడ పెద్దలు మీ అందరితోటి ఇంటరాక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉండే ట్రస్ట్ కోఆర్డినేటర్స్ మీరందరూ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, అంత దూరం నుంచి జీతం వేరు అవన్నీ వేరు, ఇంత ఎండాకాలంలో మన గ్రామానికి వచ్చి మన విద్యార్థులకు ఎంత చెప్పడం అనేది నిజంగానే అది మనం చాలా అంటే మనం చాలా ధన్యులం. మనం వాళ్ళందరూ ఇక్కడ ఇంత టైం స్పెండ్ చేయడం, మీ విద్యార్థులకు ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకు ఇంత చెప్పడం అనేది నేనైతే మన అదృష్టంగా, మీ అదృష్టంగా, పేరెంట్స్ అదృష్టంగా భావిస్తాను. విద్యార్థులందరూ కూడా ఏం నేర్చుకున్నారో, ఈ ముప్పై రోజులలో ఏం నేర్చుకున్నారో ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో ఒక భారతీయునికి ఒక మంచి పౌరులుగా అందించామో మా ట్రస్ట్లో నేర్చుకున్న విద్యార్థులకు అనేది తృప్తి వాళ్లకు ఉండాలి. గ్రామంలో ఒక సీఈఓ వారికి కూడా, అంటే సీఈఓ గారు కరుణాకర్ రెడ్డి గారు వాస్తవంగా కొంత ఈరోజు వచ్చేది ఉన్నట్టు డెంటిస్ట్ డెంటల్ ప్రాబ్లం తోటి రాలేకపోయినారు. వాళ్ళకి ఈ సార్థకం ఎప్పుడైతుందంటే మీరు మంచి పౌరులుగా ఒక దేశానికి వాళ్ళు తీర్చిదిద్దిన వాళ్ళుగా అయితేనే ఈ యొక్క క్యాంపుకు వాస్తవంగా ఒక అది వస్తుంది. సో ఈ క్యాంపు ధర్మపురిలో నిర్వహించినందుకు మరొక్కసారి మా ధర్మపురి మండలం పక్షాన, మా ధర్మపురి మా పేరెంట్స్, మా విద్యార్థుల పక్షాన సిఇఓ గారికి, అదేవిధంగా కోఆర్డినేటర్స్కి, నిర్వాహకులకి, వారికి సహకరించిన వేదాంతం భార్గవ్, ప్రణవి, గణేష్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అంటే నిన్నటప్పటి నుంచి మేడం మాకు ఇచ్చిన invitation is something is different. చాలా మంది ఫోన్లో చెప్తారు, ఏదైతే ఆ, మా ప్రోగ్రామ్కి రావాలి అని ఒకసారి అది చదివితే aims and objects of the స్వశోదన్ ట్రస్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళు ఇన్వైట్ చేసిన తరహా కానివ్వండి, వాళ్ళు ఆహ్వానించిన అది కానివ్వండి, I impressed a lot. నేను నైట్ నుంచి వేరే తప్పిపోయి కూడా వేరే ప్రోగ్రామ్కు వెళ్ళొద్దు, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని భాగస్వామ్యం చేసి మమ్మల్ని దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు వారికి ప్రత్యేకంగా నా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
I know most of you have come from very, very far places, and all the honorable guests who are here, thank you so much for an unconditional support that you have given from the ground, which has helped us achieve our objectives. And I thank the parents. మీరు చాలా ఎంకరేజ్ చేశారు children, right? That is what మనం ఎక్స్పెక్టేషన్స్ కూడా. స్వశోదన్ ట్రస్ట్ depends upon you parents. మీరు కొంచెం పుష్ చేస్తే పిల్లలకి ఏం కావాల్సిందో, ట్రస్ట్ గురించి సైడ్ నుంచి మన ఆబ్జెక్టివ్స్ ఏముందో, definitely we will see that we reach your expectations. Our objective was we wanted you to learn this entire thirty days, every day మీకు ఏమైనా డిఫరెంట్గా నాలెడ్జ్ రావాలి. Definitely we wanted to improve your knowledge. Values ఉండాలి, good values. We want each one of you to become a good citizen. Swashodhan Trust, right? You all know, everybody here knows about trust, and you all spoke more than what I can speak, right? I am very happy that I would like to tell three points. మన objectives, స్వశోదన్ ట్రస్ట్ objectives primarily, right? More three things ఉన్నాయండి. ఒకటేమో రైట్, డిజిటల్ క్లాసెస్ సెట్ చేయడానికి. సో ఒక్కొక్క క్లాస్ రూమ్లో డిజిటల్ క్లాసెస్ సెట్ చేయడం, అది గవర్నమెంట్ రూరల్ స్కూల్స్లో we'll go and set up digital classes అన్నమాట. ఓకే, అది first point. Second point, computer lab set చేయడం. సో పిల్లలకి కంప్యూటర్ ల్యాబ్స్ సెట్ చేసి దాన్ని ఎలా వాడాలి, ఒక కంప్యూటర్ ప్రోగ్రామింగ్ కాకుండా మిగతా స్కిల్స్ మనం వర్చువల్ టీచర్స్ అరేంజ్ చేసి దాని వాళ్ళ వల్ల వాళ్ళకి నేర్పిస్తాము. Third, right, telemedicine clinic set చేయడం, రైట్? ఎక్కడెక్కడ మనకి హెల్త్ సెంటర్స్ పక్కన లేవో ఆ విలేజెస్లో టెలిమెడిసిన్ క్లినిక్ సెట్ చేసి, రైట్, అక్కడ విలేజ్ వాళ్ళకి హెల్ప్ చేయడం, సహాయం చేయడం చాలా we have our objective, ఉద్దేశం అన్నమాట, రైట్? ఏంటంటే త్రీ థింగ్స్, ఎడ్యుకేషన్ ఒకటి, హెల్త్ ఒకటి, స్కిల్ జాబ్స్ కోసం. ఇది మూడు మన స్వశోదన్ ట్రస్ట్ ప్రైమరీ ఆబ్జెక్టివ్స్. సో దేనికి రూరల్ నుంచి టౌన్ లేకపోతే సిటీకి వెళ్తున్నారు, అర్బన్ ఏరియాస్కి దేనికి వెళ్తున్నారు, ఆ ఫెసిలిటీస్ అన్న ఇక్కడే If you can bring and provide, that was the intention. Our trust idea ఏంటంటే, మీరు సిటీలో, సిటీ వాళ్ళు అక్కడ మీ పియర్ గ్రూప్స్ ఉన్నారు కదా, మీ వల్ల ఎలా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమేమి అవకాశం ఉందో same thing you should get. Our idea is that you also should be educated. అక్కడ డివైడ్ ఉండకూడదు. We are trying to see that you also come to that level. We want you to be technically and educationally very sound.
My name is Raghu. I'm studying tenth class. నాకు ఈ సమ్మర్ క్యాంప్ అటెండ్ అయిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ ఈ సమ్మర్ క్యాంప్కు రాకముందు ఇందులో ఏముంటుందని చాలా ఆతృతతో కంప్యూటర్ నేర్చుకోవాలన్న తపన ఉండే ఉండేది. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత కంప్యూటరే కాకుండా మంచి మంచి సెషన్స్, టాపిక్స్ మీద పట్టు వచ్చింది. పబ్లిక్ స్పీకింగ్ కానీ, శ్లోకాస్, యోగా, కెరియర్ గైడెన్స్ ఇట్లాంటి చాలా సెషన్స్ నేర్పించారు. ఇందులో నాకు ఎక్కువ నచ్చిందంటే పబ్లిక్ స్పీకింగ్. డాక్టర్ టీపీఎస్ గారు ఇస్రో గురించి ఎక్స్ప్లెనేషన్ చేశారు. ఇందులో మంచి మంచి విషయాలు, నిత్య జీవితంలో ఉపయోగపడే విషయాలు ఉన్నాయి. ఇంకా ఇట్లాంటి సెషన్స్ వినాలని అనిపించింది, ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా ఇట్లాంటి సమ్మర్ క్యాంప్స్ అటెండ్ కావాలనే ఆలోచన వచ్చింది. ఇంకా నేర్చుకునే తపన కూడా ఉన్నది. ఈ కంప్యూటర్స్ కూడా ఇస్తారని చెప్పారు. ఇంకా నేర్పియాలని కోరుకుంటున్నాము. యోగా కానీ, హెల్త్, కెరియర్ గైడెన్స్, హెల్త్ గురించి, ఫైనాన్షియల్ గురించి, నిత్య జీవితంలో డబ్బును ఎలా ఉపయోగించుకోవాలి, నిత్య జీవితంలో ఎలా బ్రతకాలి, హెల్త్ ఎట్లా హెల్త్ ఫుడ్ తినాలి అని చాలా బాగా చెప్పారు. మేడమ్స్ కానీ సార్స్ కానీ కొత్త కొత్త సెషన్స్ పెట్టారు. ఈరోజు ఈ సమ్మర్ క్యాంపు ముగడం ముగిసిన రోజు వచ్చ రావడానికి చాలా బాధగా అనిపిస్తుంది. ఇట్లాంటి ఈ సమ్మర్ క్యాంప్స్ కొన్ని ఒక టూ త్రీ మంత్స్ ఉన్నా కానీ బాగుండని అనిపించింది. తొందరగా గడిచిపోయిందని అనిపించింది. Thank you.
అదే వచ్చినప్పుడు ఇక్కడికి చాలా నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాసర్ల వెంకటరమణ ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. మా హెచ్ఎం సార్తో డిస్కస్ చేయడం జరిగింది. సార్, ఒక ట్రస్ట్ ఉందట, ఒక ఎన్జిఓ, మరి మన స్కూల్లో కూడా ఇట్లా వర్చువల్ ప్రోగ్రామ్, అంటే వర్చువల్ అని తెలియదు నాకు, మేబీ అంటే వర్చువల్ అనుకోలే నేను, ఒక సమ్మర్ క్యాంప్ పెట్టేటువంటి ఆలోచన ఉంది. వాళ్ళు మనకు స్కూల్కు కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, తర్వాత ఎలక్ట్రానిక్ డివైజెస్ను మనకు ప్రొవైడ్ చేస్తా అని చెప్పారని చెప్పి చెప్పాను. సార్ అన్నాడు ఆటోమేటిక్గా ఏంటంటే welcome, వాళ్ళను ఆహ్వానిద్దాం మనం అన్నారు. దాని తర్వాత ఒక్కసారి మన అనిల్ సార్ గారు పాఠశాలకు విజిట్ చేయడం జరిగింది వేదాంతం భార్గవతో కలిసి.
ఆనాడు ఒక్కసారి మా పాఠశాల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మొత్తం పరిశీలించడం జరిగింది. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అంటే మనకు ప్యానల్ బోర్డ్స్ కానీ, తర్వాత డిజిటల్ ల్యాబ్ కానీ, ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా మాకు ఇవి అందుబాటులో ఉన్నాయి. సో మరి మేము ఈ క్యాంప్ రన్ చేసుకోవడానికి మీది అనుకూలంగా ఉంటుంది అని సారు చెప్పడం జరిగింది. కొంత మాకు ఒక స్వార్థం కూడా ఉంది, ఏంటంటే మా స్కూల్కి ఏదైనా ప్రయోజనం జరుగుతుందేమో అనేటువంటి ఒక ఆశ, అభిలాష రెండు ఉండేటివి. మరి మా స్కూల్కి ఏంటంటే మూడు అన్నారు, కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా ఇప్పిస్తాం పిల్లలకి, మామూలుగా మైక్రోసాఫ్ట్ నుంచి మొదలుకుంటే అదర్ లాంగ్వేజెస్ అని చెప్పి అన్నారు. సో డిజిటల్ ల్యాబ్ను కూడా పరిశీలించడం జరిగింది. సో దాన్ని రెనోవేట్ చేసి వీళ్ళకు అందిద్దాం అనేటువంటి ఆలోచనలో ఉండేది. కానీ వారు ఇచ్చినటువంటి సమ్మర్ క్యాంప్ లోపల సమయం ఒంటి గంట సరిపోదేమో అని నాకు అనిపించింది. అంటే నాలుగు గంటల సమయం సరిపోలే, ఎందుకంటే right from nine o'clock ఒంటి గంట వరకు వన్ పిఎం వరకు ప్రోగ్రామ్ లోపల ఒక కల్చరల్ ఈవెంట్స్ కావచ్చు, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, డాన్సే కావచ్చు, తర్వాత యోగానే కావచ్చు, తర్వాత పెయింటింగ్ అండ్ ఆర్ట్ అండ్ కల్చరే కావచ్చు. ఎంత ఇన్వాల్వ్మెంట్ అంటే పిల్లలు మొబైల్ ఇంట్లో ఉంటే మటుకు రీల్స్ రో ట్రోల్ చేయడం, లేకుంటే ఇన్స్టాగ్రామ్ అంటారం, లేకుంటే ఇంకేదన్నా ఫేస్బుక్ అట్లాంటివి వాడేటువంటి వాళ్ళు. అలాంటి సమయాన్ని కూడా వాళ్ళు అధిగమించి, అట్లాంటి వాళ్ళ అలవాట్లను అధిగమించి మరి మిట్ట మధ్యాహ్నం సుమారుగా ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ టెంపరేచర్ని కూడా వాళ్ళు ప్రతిరోజు అంత టెంపరేచర్ ఉన్నప్పటికీ కూడా ఆ టెంపరేచర్ను అధిగమించి ఇక్కడికి ఆసక్తిగా వచ్చి ఎంత ఫ్రెష్గా వచ్చారో అంత ఫ్రెష్గా వాళ్ళు వెళ్ళిపోయారు. నిజంగా కూడా ఏంటంటే ఇట పిల్లల యొక్క ఓపికకు, వారి వయసుకు ఉన్నటువంటి ఓపిక, చంచల స్వభావానికి మనం వెలకట్టలేం. అలాంటిది వారు కూడా ఆ చంచల స్వభావాన్ని వదిలిపెట్టి పిల్లలు కాన్సన్ట్రేషన్గా వారు చెప్పేటువంటి వర్చువల్ మోడ్లో ఫిజికల్గా మనం వన్ అండ్ వన్ ఇంటరాక్ట్ అవుతుంటేనే మనకు బోర్ అనిపిస్తుంది ఒక టైం లోపల మనం. అంటే ఒక టైంలో నిర్లిప్తత అనేటువంటిది మనకు వస్తుంది, అబ్బా ఏం వింటాంలే అని పక్కలతో ముచ్చట్లు పెడుతుంటాం. కానీ నేను అబ్జర్వ్ చేసినటువంటి ప్రతి డే కూడా పిల్లలు ఏంటంటే సీరియస్గా ఎవరు వచ్చారని చూడడం లేదు, వాళ్ళది వాళ్ళు ఇన్వాల్వ్ అయి పనిచేసుకుంటూనే ఉన్నారు. సో ఇట్లాంటి కార్యక్రమం అనేటువంటిది మరొక్కసారి గుర్తు చేస్తున్నాను సార్, స్వశోదన్ ట్రస్ట్ వారికి మరియు కరుణాకర్ రెడ్డి సార్ గారికి. ఇది త్రూఅవుట్ ఇయర్ ఉండేటువంటి ప్రోగ్రామ్ సార్. ఇది ముప్పై మందికి కాదు సార్, ఇది మూడు వందల ఎనభై మూడు మంది విద్యార్థులకు అవసరమైనటువంటి ప్రోగ్రామ్ సార్. ఇది ఈ ప్రోగ్రాన్ని మా యొక్క కోరికను మన్నించి మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ ప్రోగ్రామ్ను రన్ చేస్తారని ఆశిస్తున్నాను సార్. నేను ముఖ్యంగా అనిల్ సార్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇక నేను తన చిరునవ్వు ఫేస్ మీద ఆ రోజు ఎట్లా అయితే ఉందో థర్టీ డేస్ తర్వాత కూడా ఇంతే ఉంది. ఎందుకంటే సార్ ఏంటంటే ఒక్కనాడు కూడా అబ్బా ప్రోగ్రామ్ అయిపోతుంది రిలాక్స్ అయిపోతున్నా అనే ఫీలింగ్లో లేరు. ప్రోగ్రామ్ అయిపోతుందా అనేటువంటి ఆలోచనలో ఉన్నారు తప్ప అబ్బా అయిపోయింది అనేటువంటి ఆలోచనలో సార్ లేరు. నిజంగా కూడా వారి పేషెన్స్ కు మాత్రం ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమాన్ని నిరంతరం మానిటరింగ్ చేసినటువంటి గౌరవ సహోదర ఉపాధ్యాయులు శ్రీ రావులపల్లి శ్రీనివాస్ గారు. Okay, thank you sir.
My name is Tejaswi. ఈ సమ్మర్ క్యాంప్కి వచ్చినందుకు నాకు చాలా విషయాలు తెలుసుకున్నాను, నేర్చుకో నేర్చుకున్నాను కూడా.
ఈ సమ్మర్ క్యాంప్ ఎన్నో విషయాలు నేర్పించారు. డాక్టర్ కరుణాకర్ రెడ్డి సార్ వాళ్ళకి, అలాగే స్వశోదన్ ట్రస్ట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా వీళ్ళు ఎన్నెన్నో కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేయాల్సని చేస్తున్నారని కోరుకుంటున్నాను. ఈ సమ్మర్ క్యాంప్ నాకు చాలా బాగా నచ్చింది కూడా. నెక్స్ట్ టైం ఇంకా ఎవరైనా వస్తారనుకుంటే తప్పకుండా రండి. ఈ ఆపర్చునిటీని మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. Thank you.
సభా సరస్వతికి నమస్కారం. ఏదైనా ఒకటి సమ్మర్ క్యాంప్ అనేది ఉంటే ఎంతో కొంత పిల్లలకు లాభం అవుతుంది. స్కూల్కు అనేది సెకండరీ, పిల్లలకు ఎంతో కొంత లాభం అవుతుంది అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉన్న వాళ్ళందరూ దేన్ని ఏ రకంగా స్పెండ్ చేయాలి, పదిని ఇరవై, ఇరవైని వంద, వందను లక్ష, లక్షను కోటి ఎట్లా చేయాలని ఆలోచించేటువంటి ఈ రోజుల్లో తను ఒక ట్రస్ట్ స్థాపించి దాని ద్వారా అది మళ్ళా అతి ముఖ్యమైనటువంటిది ఏంది, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, వాళ్లకు పట్టణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు సమానంగా అన్ని రకాలుగా కంప్యూటర్ రంగం కావచ్చు, హెల్త్ అండ్ హైజీన్ కావచ్చు, ఆర్ట్ అండ్ కల్చర్ కావచ్చు, మన భారతదేశ సంస్కృతి కావచ్చు, ఇటువంటి అన్ని విషయాల లోపట ఒక వన్ మంత్ లోపట అంటే వాళ్ళను ఒక స్థాయిలో తీర్చిదిద్దడానికి చేసినటువంటి ప్రయత్నం. నేను ఫస్ట్ వచ్చినప్పుడు చూశాను, ఆర్ట్ చేసినప్పుడు చూస్తే ఫస్ట్ దాదాపు వాళ్ళకి ఈవెన్ జస్ట్ అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కలరింగ్ వేయడంలో కూడా కొంత అసలు అంటే వాళ్ళు ఏం చేయలేరు, అబ్బా వీళ్ళు చేయగలుగుతారా లేదా అనిపించింది. మళ్ళీ just three four days back వీళ్ళ పెయింట్స్ చూస్తే రియల్లీ I appreciate. ఎందుకంటే అసలు మొదలు వాళ్ళు చెప్పిన విధంగా పేపర్ మీద బట్టి జస్ట్ కలర్స్ వేయడం అంతే. అదే చేయరాని వాళ్ళు ఒక పీకాక్ కావచ్చు, ఒక వేరు వేరు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆర్ట్ అనేది గీయడము, కలరింగ్ అనేది వన్ మంత్ లోపల ఇంత మంచిగా చేయగలిగారు అంటే మా సార్ చెప్పినట్లుగా if it is continuous for three sixty five days they will learn more and more. విద్య అంటే ఒక చదువు, మన పుస్తకాల్లో ఉన్న చదువే కాదు, అన్ని రకాలు ఆర్ట్ కూడా విద్యనే, సాహిత్యం విద్యనే, సంగీతం విద్యనే, యోగా విద్యనే, అన్ని విద్యలు మనకు అనుకూలంగా ఏది ఉంటుందో ఆ విద్యను ఎంచుకొని మనం భవిష్యత్తులో ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దుకోవడానికి మన వంతుగా ప్రయత్నం చేయాలి. దానికి నాందిగా పునాదిగా మనకి ఇక్కడ స్వశోదన్ ట్రస్ట్ వాళ్ళు మనకి ఇక్కడ ఒక బేస్ అనేది నిర్మించి ఇచ్చారు. ఇక ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి అందరికీ స్వశోదన్ ట్రస్ట్ సిఇఓ గారు కానీ, వాళ్ళ ఆర్గనైజర్స్, వాళ్ళ మెంటార్స్, ముఖ్యంగా మాకు ఇక్కడ చిత్ర మేడం, తర్వాత అనిల్ సార్, తర్వాత భార్గవ, అంజిరెడ్డి సార్, వీళ్ళందరూ పరిచయం అయినటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ అదేవిధంగా మన పిలువగానే వచ్చి first day and last day రెండు రోజులు కూడా ఎంతో సమయం, ఇప్పుడు బడి బాటలో ఎంతో ప్రోగ్రామ్స్ ఉంటాయి, అటువంటి వదిలిపెట్టి మనకు టైం కేటాయించినటువంటి మన govt high school head master Shri Pendyala Mahender sir గారికి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమము ఇంకా కంటిన్యూ మా పాఠశాలలో చేయాలని కోరుకుంటూ ఒక రెండు కొటేషన్స్, ఎడ్యుకేషన్కి సంబంధించిన రెండు కొటేషన్స్ గుర్తుపెట్టుకోండి. అంటే దాదాపుగా మనకు మనం చదువుకుంటున్నప్పుడు కష్టం అనిపిస్తుంది, చదువుకున్న తర్వాత దాని రిజల్ట్ చూసినప్పుడు అప్పుడు మనకు చాలా ఆనందం ఉంటుంది, మన వాళ్ళందరూ గర్విస్తారు. దానికి అరిస్టాటిల్ చెప్పినటువంటి roots of education are sour but fruits of education are sweet. Roots అంటే వేర్లు, అవి వాటి అంటే ముందు మూలాలు అనేటివి మనకు చేదుగా పుల్లగా ఉంటాయి, అంటే కష్టపడుతుంటాం కనుక. ఫ్రూట్స్ ఆఫ్ ఎడ్యుకేషన్, చెట్టు మొలకెత్తిన తర్వాత దాని ద్వారా వచ్చేటువంటి పండ్లు తీయగా ఉంటాయి. అంటే మనం ఒక కెరీర్ను మనం సాధించిన తర్వాత దాంతో వచ్చేటువంటి ఆ గ్రేట్నెస్, ఆ అచీవ్మెంట్స్ యొక్క సంతోషము అవన్నీ కూడా చాలా హై లెవెల్లో ఉంటాయి. ఇంకొకటి కూడా ఎడ్యుకేషన్కి సంబంధించింది మంచిగా గుర్తుపెట్టుకోండి పిల్లలు, మీకు అందరికీ తెలుసు, rose rose is a flower, అవునా? Rose is a flower that stands for an hour. Rose is a flower that stands for an hour, but education is a power that stands for ever. Education అనేది నేర్చుకున్నామా ఫర్ ఎవర్, దాని ఎఫెక్ట్ అనేది, దాని పవర్ అనేది ఎప్పుడు ఉంటుంది. గులాబీ పువ్వు ఎంత గంట సేపట్లో వాడిపోతుంది. ఎడ్యుకేషన్ అనేది మనం నేర్చుకుంటూ పోతుంటే ఎక్కడ పోయినా, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్పినట్లుగా మేడం గారు ఎక్కడ కర్ణాటక, సార్ కేరళ, కరుణాకర్ రెడ్డి సార్ మన సిఇఓ గారు అమెరికాలో ఉన్నారు. ఇంతమంది కోఆర్డినేట్ కావడానికి కారణమైంది ఒకే ఒకటి, ఫస్ట్ ఎడ్యుకేషన్, రెండు డెడికేషన్. అంటే ఒకటి చెయ్యాలనే తపన, అంకిత భావం. ఈ రెండు ఉన్న వాళ్ళు ఎక్కడ పోయినా సక్సెస్ అవుతారు. ఎడ్యుకేషన్ ఉండి డెడికేషన్ ఉన్న వాళ్ళు ఎక్కడ పోయినా సక్సెస్ అవుతారు. ఆ రెండును అలవాటు చేసుకోండి. మన ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి లోపట, పవిత్ర గోదావరి తీరం లోపట వాళ్ళు ఈ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మనకి ఇంత సక్సెస్ఫుల్గా ముగింపు ఏ ప్రాబ్లం లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అన్నిటిని ఏ రకమైన చిన్న ఇబ్బంది లేకుండా వన్ మంత్ పర్ఫెక్ట్గా నిర్వహించినటువంటి నిర్వాహకులకు, ముఖ్యంగా భార్గవకు అండ్ మెంటర్స్కి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆహుతులుగా వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
నా పేరు రఘు, నేను పదో తరగతి చదువుతున్నాను. మాకు ఈ సమ్మర్ క్యాంప్ లో ఒక సెషన్ రోబోటిక్స్. రోబోటిక్స్ లో ఇందులో సౌజన్య మేడం గారు రోబోటిక్స్ లో ఈ ఆర్డినో గురించి, ఈ ట్రాఫిక్ లైట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది ఆర్డినో బోర్డు. ఈ వైర్స్ ఉన్నాయి కదా, ఈ వైర్స్ ఏమో జంపర్ వైర్స్ అండ్ ఇది బ్యాటరీ, ఇది ట్రాఫిక్ లైట్ ఎల్ఈడి బల్బ్స్. ఇది ఫైవ్ సెకండ్స్ కు లైట్ చేంజ్ అవుతుంది. ఇందులో ఐఎన్ అనే ప్రోగ్రామ్ చేసి ఉంటుంది, ఇంటెలిజెంట్ ప్రోగ్రామ్. ఇది ఈ జంపర్ వైర్స్ ద్వారా ఎల్ఈడి ఎల్ఈడి బల్బ్ కి ప్రోగ్రామ్ చేసి ఎన్ని సెకండ్స్ తర్వాత ఏం చేయాలి అని సెకండ్స్ చూపిస్తుంది. ఇది ఎక్స్ రోడ్స్ దగ్గర కానీ క్రాస్ రోడ్స్ దగ్గర కానీ చాలా యూజెస్ అవుతాయి. Thank you.